ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు 3 సెంట్స్ హౌస్ అండి. ఒమేగా హాస్పిటల్ నుంచి మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో హౌస్ అయితే సేల్ వచ్చింది. మీరు చూస్తుందంతా కూడా మెయిన్ ఎలివేషన్. చూపిస్తాను మీకు లోపల కూడా ఎలా ఉందని. మెయిన్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు ఇచ్చారు. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అండి. 24 into 55 size. మనకు టోటల్గా 3 సెంట్స్ అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చి 66 ల్యాక్స్ చెప్పారు, నెగోషియేషన్ ఉంది. ఎంట్రన్స్లో ఇది మీరు చూసేది. ఇది వచ్చేసి హాల్లో పిఓపి అంతా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. రెడీ టు మూవ్ అండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. 100% క్లియర్ టైటిల్, బ్యాంక్ లోన్ కూడా మనకు అవైలబుల్ ఉంది. కిచెన్లో మనకు లెఫ్ట్ సైడ్ పూజ గది అయితే ఇచ్చారండి. 100% మనకు వాస్తు అయితే చూసి కన్స్ట్రక్షన్ అయితే చేశారు హౌస్. ఇదంతా కూడా డైనింగ్ హాల్ ఏరియా వస్తుంది. 2 BHK అండి ఇది. రెండు బెడ్రూమ్స్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ బెడ్రూమ్ ఇది, మాస్టర్ బెడ్రూము. వెస్ట్రన్ మోడల్ ఇచ్చారండి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్ అండి ఎంట్రన్స్. సెకండ్ బెడ్రూమ్ నుంచి మనకు బ్యాక్ సైడ్ కాంపౌండ్ వాళ్ళకి ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. ఫుల్ డీటెయిల్స్ అయితే నేను వీడియోలోనే ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో చూసి కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుందండి. మన నుంచి తీసుకున్న ప్రాపర్టీ ఏదైనా సరే రిజిస్ట్రేషన్ వర్క్, బ్యాంక్ వర్క్ అన్నీ మనమే చూసుకుంటాం. ఇంకోటి, తీసుకున్న తర్వాత మనకి 1% కమిషన్ అయితే ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీ ఏదైనా సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ అయితే చేస్తాము, ఎలాంటి మనీ లేక.